Hello my dear viewers, I am Vishwanath political review. ఒక రాక్షసుడు మద్య నిషేధం అని హామీ ఇచ్చి మహిళల మెడలోని తాళిబొట్లు తెంచాడు. ఇది మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అసలు ఏ రాజకీయ రాక్షసుడైనా మద్య నిషేధం విషయంలో ఎప్పుడైనా చిత్తశుద్ధిగా ప్రవర్తించాడా? ఎవరు కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మద్య నిషేధం విషయంలో అందరూ మధ్య మార్గంగా వెళ్ళిన వాళ్లే కదా. ఓట్ల కోసం ఒకసారి, ఓట్లు లేనప్పుడు మరొకసారి రకరకాల వ్యవహారాలతో విభిన్న వేషాలతో ప్రవర్తించిన వారే కదా. చివరకు చిత్తశుద్ధితో మద్య నిషేధాన్ని అమలు చేయాలనుకున్న ఎన్టీ రామారావు కూడా ఈ రాజకీయ బేతాళుల మధ్య మాట తప్పి చెడు పేరు మూటగట్టుకోక తప్పలేదు. మరి ఈ రోజు మన విద్యాశాఖ మంత్రి ఒక రాక్షసుడు మద్య నిషేధం అని హామీ ఇచ్చి మహిళల మెడలోని తాటిబొట్టు తెంచాడని ఘంటాపదంగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మరి వారి ప్రభుత్వంలో ఎంతమంది రాక్షసులు ఎన్ని తాళిబొట్లు తెంచారో మరొకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది కదా. ఇక్కడ ఏ పార్టీ అని కాదు, ఎవరైనా సరే మద్య నిషేధ విషయంలో మధ్య మార్గంగా వెళ్ళి సామాన్య జనాల జీవితాలు అల్లకొల్లోలం చేయడం, మహిళల యొక్క మానసిక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, ఒక రకమైన చిందరవందర చేసి అల్లకల్లోలం చేసే వ్యవహారమే నడిపారు తప్ప మద్య నిషేధాన్ని సంపూర్ణంగా హామీ ఇచ్చి అమలుపరిచిన వాళ్ళు ఎవరున్నారు? ఇక్కడ ఒకరు రాక్షసుడు ఒకరు దేవతలనేమి లేదు. దాదాపు రాజకీయ నాయకులందరూ కూడా మద్య నిషేధం విషయంలో రాక్షసులుగానే ప్రవర్తించారు. ఉదాహరణకి వాస్తవాల్లోకి వెళదాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అధికారంలో ఉన్న Congress party M P Magunta Subbarami Reddy liquor వ్యాపారం దెబ్బ కొడితే దాసరి నుంచి కొని ఆయన నడిపే ఉదయం పత్రిక మూతబడుతుందని, ఈనాడుకు పోటీ ఉండదు అని కృత్రిమ మద్య నిషేధ ఉద్యమం నెల్లూరు దూబగుంట రోసమ్మను ముందు పెట్టి నడిపాడు ఈనాడు అధినేత రామోజీరావు గారు. ఇది ఏ చిన్న పిల్లవాడిని అడిగినా చెబుతారు. ఇందులో సందేహం లేదు, అనుమానం లేదు. డైరెక్ట్ వేలోనే ఆ రోజుల్లో పత్రికల్లో ప్రధాన శీర్షికల్లో ఈ మద్య నిషేధం మీద వీరనారిలాగా రోషమ్మను ఎక్స్పోజ్ చేసే క్రమం నడిచింది ఆ రోజు. దాంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎన్టీఆర్ మద్య నిషేధం అని చెప్పి సీఎం అయినాక నిషేధం విధించాడు. నిజానికి ఆయన సిద్ధశుద్ధితో వీళ్ళు ఆడుకున్నారు తప్ప ఆయనకైతే మద్య నిషేధాన్ని సంపూర్ణంగా నిషేధించాలని అనుకున్నాడు. అయితే రాజకీయంలో తానొకటి అనుకుంటే మీడియా తనొకటి తలుస్తుంది అనే సానికి ఉదాహరణ రామారావు పీరియడ్లో మద్య నిషేధం కూడా. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ను దించేసి సీఎం అయిన బాబు మద్య నిషేధం ఎత్తేశాడు. అంటే మధ్యలోనే ఆ నిషేధం మద్య నిషేధం అయిపోయింది.
అప్పుడు ఎన్ని తాళిబొట్లు తెగాయి? మనకు సమాధానం చెప్పగలడా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు? రెండు వేల పద్నాలుగులో బెల్ట్ షాపుల రద్దు మీద నాలుగవ సంతకం పెట్టిన మన ఇప్పటి ముఖ్యమంత్రి అప్పటి చంద్రబాబు గారు నలభై మూడు వేల బెల్ట్ షాపులు పెంచాడు. రెండు వేల పంతొమ్మిదిలో దశలవారీ మద్య నిషేధం అని చెప్పి సీఎం అయినాక jagan ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం దుకాణాలను దశల వారీగా రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగుకు తగ్గించింది. వాస్తవాలు మనం చెప్తే మనల్ని ఒక పార్టీ కింద ముద్ర వేస్తారు, కానీ వాస్తవాలు ఈ విధంగా ఉన్నాయి. మనకు ఏ పార్టీని కొమ్ముగాయాల్సిన అవసరం లేదు. వాస్తవాలు ప్రజలకు చెప్పడమే మన ఉద్దేశం కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఈ స్టాటిస్టిక్స్ మనము స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే ముప్పై మూడు శాతం మద్యం దుకాణాలను తీసివేసింది ఆనాటి jagan ప్రభుత్వం. చంద్రబాబు ప్రభుత్వం అనధికారిక బార్లుగా లైసెన్సులు జారీ చేసిన నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్ రూములను రద్దు చేసింది. tdp ప్రభుత్వ హయాంలో కొనసాగిన నలభై మూడు వేల బెల్ట్ దుకాణాలను తొలగించింది. లిక్కరు బీరు అమ్మకాలు బాబు పాలనలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పెరిగిన అమ్మకాలు తలుచుకుంటే రెండు కోట్ల కేసులు. jagan పాలనలో తగ్గిన లిక్కర్ బీరు అమ్మకాలు రెండు పాయింట్ పదిహేడు కోట్ల కేసులు. ఏపీలో ఉన్న ఇరవై లిక్కర్ డిస్టిలరీలలో బాబు అనుమతి ఇచ్చినవే పద్నాలుగు, కాంగ్రెస్ నాయకులు ఇచ్చినవి ఆరు, jagan ఇచ్చింది జీరో. అంటే మనం నిజంగా jagan పక్షపాతమనే మనకు ముద్ర వేస్తారు కానీ నిజానికి ఆయన ఒక్క డిస్టిలరీ కూడా అనుమతి ఇవ్వలేదంటే మనం నమ్మి తీరాలి. ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు ప్రైవేటు మద్యం దుకాణాలను tdp సిండికేటుకు ఏకపక్షంగా కట్టబెట్టడంతో పాటు ఏకంగా డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు ఏర్పడ్డాయి కొత్తగా. ఎవరు మహిళల మెడలో తాళిబొట్లు తెంచుకున్నట్టు, ఎవరు ఏ వ్యవహారంలో ఏ విధంగా ప్రవర్తించినట్టు మాన్యులైనటువంటి మన విద్యాశాఖ మంత్రి గారే చెప్పాలి. ఇక్కడ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారా, చంద్రబాబు నాయుడు గారా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారా, ముందు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డా, అంతకు ముందు ఉన్నటువంటి రామారావా, అంతకు ముందు ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డా, ఎవరు ముఖ్యమంత్రి అయినా ఏ పరిస్థితి అయినా మద్య నిషేధ విషయంలో మధ్య మార్గంగా వెళ్ళినటువంటి వారే. కారణం, మద్య నిషేధం జరపటం వల్ల రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అవుతుందనే ఉద్దేశంతో మద్య నిషేధాన్ని ఏదో విధంగా తూట్లు పొడుస్తూ వచ్చి మద్యాన్ని అమ్మకాలను పెంచే విషయంలోనే ప్రయత్నాలు చేశారు తప్ప మద్యాన్ని నిషేధించాలని ఏ రాజకీయ నాయకుడు ఏ కోశానా ప్రయత్నించలేదు. కేవలం ఓట్ల కోసం అటు రాజకీయాన్ని అటు నాటకాన్ని ఆడినట్టు ఆడతారు కానీ మద్యం అమ్మకాలు వారికి అత్యంత అవసరం. ముఖ్యంగా రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయం చేయాలంటే మద్యం అమ్మకాలు లేకపోతే వాళ్ళ రాజకీయమే లేనట్టు లెక్క. కాబట్టి మద్య నిషేధ విషయంలో ఎవరు ఏమి మాట్లాడినా రాజకీయ నాయకుల ధోరణి అంతా దాదాపు ఒకే విధంగా ఉన్నదనే సంగతిని సామాన్యులు అర్థం చేసుకుంటే చాలు. ఇక్కడ jagan ఏదో రాక్షసుడని, లోకేష్ ఏదో దేవుడని, లేకపోతే లోకేష్ చంద్రబాబు నాయుడు రాక్షసులని, జగన్మోహన్ రెడ్డి దేవుడు అనడానికి లేదు. ఎందుకంటే రాజకీయంగా మద్య అమ్మకాలనేది వాళ్ళకి అవసరం. అవసరాన్ని బట్టే మద్యం అమ్ముతారు తప్ప నిషేధం అనేది తూతూ మంత్రం, ఓట్ల కోసం ఆడే డ్రామా అనేది మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, మద్య నిషేధం మీద ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చారో గతంలో గుర్తుంటే అవన్నీ చూడండి, తెలుసుకోండి. మీరు కూడా మద్య నిషేధంలో అసలు ఎవరు చిత్తశుద్ధిగా ఉండారో చెప్పగలిగితే, చేయాలనిపిస్తే మీకు కామెంట్ రూపంలో నాకు మద్య నిషేధం విషయంలో చిత్తశుద్ధిగా ప్రవర్తించిన నాయకుడు ఎవరో చెప్పండి. కొంతవరకు మనము వారి పట్ల ఒక అవగాహన పెంచుకోగలిగే అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో ఓటు వేయడానికి ఏ నాయకుడు తక్కువ చెడ్డ చేసినాడు, ఏ నాయకుడు కనీసం మంచిగా ప్రవర్తించినాడో ఆలోచించే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే Mana Political review ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.